అలంకరించి దీపం వెలిగించి చిమిలి చలిమిడి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పుట్ట చుట్టూ తిరుగుతూ నవనాగ దేవతల పేర్లు చెప్పుకోవాలి. నాగుల చవితి రోజు పుట్ట చుట్టూ తిరుగుతూ 9 నాగదేవతల పేర్లు చెప్పుకోవటం వలన సర్పదోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. ఈ 9 నాగదేవతల పేర్లు అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధాత్రరాష్ట్ర, తక్షక, కాళీయ అనే ఈ 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగాలి. లేదా నవనాగ దేవత అయి నమః అని చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగాలి. అంతేకాక పుట్ట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసుకొని, నాగేంద్ర, మేము మా వంశంలోని వారము అందరము నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే